ఈరోజు తండోపతండాలుగా సమస్యలతోటి అనేక రకాల ఉద్యోగులు మా దగ్గరకు వస్తున్నారు. జీతాలు ఇవ్వడానికి కూడా ఇవాళ బడ్జెట్ లేకున్నా కనీసం 5వ తారీఖు లోపైన వాళ్ళకి జీతాలు ఇవ్వనటువంటి సంకల్పంతో మేము పనిచేస్తా ఉన్నాం. జీతాలు టైంకు పడితే కనీసం ఆ ఉద్యోగి కరెక్ట్గానైనా ఆయన యొక్క ఉద్యోగ వృత్తిని నిర్వర్తించగలుగుతాడు కాబట్టి అది కూడా మేము చేయడం జరుగుతుంది. కాబట్టి రాబోయే కాలంలో అంగన్వాడీలను ఫిలప్ చేస్తాం, డ్రింకింగ్ వాటర్ మెరుగుపరుస్తాం, రోడ్డు రవాణా వ్యవస్థను మెరుగుపరుస్తాం. ఇల్లు లేనటువంటి వాళ్ళు అసలు ఎంత ఘోరంగా, ఒకప్పుడు ఇందిరమ్మ ఇల్లు అవి తప్ప ఇంకా వేరే ఇల్లు రాలే. అలాంటి సమస్యలు ఏమీ పట్టించుకోలే మీరు. ఏమనంటే పెద్ద పెద్ద సెక్రటేరియట్ కట్టినమా, పెద్ద కలెక్టరేట్ కట్టినమా, పెద్ద పార్టీ ఆఫీస్ కట్టినమా, మీ బంగ్లాలు మనం ఉండే బంగ్లాలు చూపెడుతున్నారు కానీ పేదోళ్ళు ఉండే బంగ్లాలు మాత్రం మనం చూపించడానికి ఏం లేదు, గుడిసెలు కునారెళ్ళిపోతున్నాయి. కాబట్టి ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెంచడం కోసం, వాళ్లకు మంచి నీడనివ్వడం కోసం ఇవన్నీ కూడా మంచి ప్రణాళికతో కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని, ప్రభుత్వం పనిచేస్తుందని అక్కస్తోటి ముఖ్యంగా మేము ఇచ్చినటువంటి మొదటి పథకంలో మహిళలకు సంబంధించి ప్రతి ఇంట్లో మహిళ ఉంటారు. దాన్ని ఆ పథకం బస్సు ఫ్రీ బస్సును కూడా ఓర్వలేకపోయారు. మీరు చూసిరు కదా ఎట్లా ఆటో వాళ్ళను, పాపం ఆటో వాళ్ళు అర్థం చేసుకున్నారు. వాళ్ళ ఇళ్ళలో కూడా ఆడవాళ్ళు ఉంటారు. మంచిర్యాల బస్సు ఎక్కితే హైదరాబాద్ పోవాలంటే 500 ఎంతో ఉంటుంది రేటు. మరి ఆటో అయితే హైదరాబాద్ దాకా రాదు కదా, మంచిర్యాల నుంచి వస్తుందా? గల్లీలలో అంటే సరే, గల్లీలలో చాలా ఆటోలకు అవకాశాలు ఉంటాయి, వాళ్ళు నడిపించుకోవచ్చు. వాళ్ళని కూడా మేము అర్థం చేసుకున్నాం. మా మేనిఫెస్టోలో పెట్టేటప్పుడు కూడా ఆటో యూనియన్ వాళ్ళతో కూడా మాట్లాడిండ్రు మా శ్రీధర్ బాబు గారు. ఆడవాళ్ళందరూ సంతోషపడుతున్నారు.